Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్తే, welcome to Telugu Popular TV. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మాజీ ఎమ్మెల్సీ Ramulu Naik గారు. సార్ నమస్తే.
నమస్తే.
telangana congress పార్టీలో ఏం జరుగుతుందంటారు? మీ ప్రభుత్వం వచ్చింది, ప్రజాపాలన సక్రమంగా జరుగుతుందా అంటే ఏం చెప్తారు? ఇప్పటికీ కూడా అభయహస్తం అప్లికేషన్ ఫామ్లలో ఖాతా నంబర్ లేని పరిస్థితి. ఖాతా నంబర్ లేకుండా మీరు ప్రజల అకౌంట్లలో డబ్బులు ఎట్లా వేస్తారని చెప్పేసి బీఆర్ఎస్ నాయకులు ప్రెస్ మీట్ పెట్టి పదే పదే ప్రశ్నిస్తున్న పరిస్థితి. ఖాతా నంబర్ ఎక్కడ అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు ఖాతా నంబర్ లేకపోతే రైతు పట్టా పాస్బుక్లు రికార్డులు అన్నీ ఉన్నాయి కదా. ఎవరికి ఎంత ఉందో ఎంఆర్ఓ ఆఫీసర్ రికార్డులు ఉంటాయి, ఎవరి పేరు మీద ఎంత పట్టా ఉందో, ఏ సర్వే నెంబర్ ఉందో అంత ఉంటుంది. ఖాతా నంబర్ లేదు, అందులో ఖాతా నంబర్ లేకపోతే మీరు ఎట్లా ఇస్తారు Rythu Bandhu అనేది ఏదైతే దుష్ప్రచారం చేస్తున్నారో అది ప్రజల వద్ద ప్రభుత్వం పోతుంది. 10 సంవత్సరాల నుంచి ఎప్పుడు ప్రజల దగ్గర పోలేదు, అటువంటిది ఇప్పుడు వీళ్ళు ప్రజల దగ్గర అవుతుర్రు అనేది కన్ఫ్యూజ్ చేయడానికి రకరకాలుగా వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇవాళ ఎక్కడన్నా మనం చూస్తూ ఉంటే ప్రతి జాగాలో క్యూ కడుతున్నారు జనాలు. క్యూ కట్టి క్లియర్గా అందులో మొత్తం ఒక ఫార్మాట్లోనే ఒక అప్లికేషన్లోనే ఉంది, ఎట్లా నింపాలి, ఎట్లా ఇది చేయాలి, ఏ విధంగా ఉండాలి. అందులో మళ్ళీ కొత్త ఏది ఆధార్ కార్డు తీసుకోవాలన్నా ఆంధ్ర తెలంగాణ ఉంటే సపరేట్ ఉంది కదా, అప్పుడు అన్ని రెండు ఒకటే జాగాలో ఉన్నప్పుడు ఒకటే కార్డు ఉంది అనేది రకరకాలుగా అనుమానాలు వస్తున్నాయి. అధికారులు అక్కడనే కూర్చొని వాళ్ళు చెప్తున్నారు. అటువంటిది ఖాతా నంబర్ లేకపోతే Rythu Bandhu ఎట్లా ఇస్తారు, ఖాతా నంబర్ లేకపోతే సర్వే నెంబర్ ఎట్లా చేస్తారు అనేది చెప్తున్నది కరెక్ట్ కాదు. ఇవాళ ఖాతా నంబర్ ఉన్నా లేకపోయినా రికార్డ్స్ ఉన్నాయి. రైతు బంధులకు ఎంత పోతుంది, ఎవరి పేరు మీద ఎంత ఎకరా పోతుంది, అవి అన్నీ ఉన్నాయి కదా, రికార్డులలో ఉన్నాయి కదా. అది చూసి ఇవాళ ప్రజల వద్ద పాలన పోతుంది, ప్రజలకు మంచి స్పందన ఉంది. ఈ 10 సంవత్సరాలలో ఎప్పుడు ఇంత చేయలేదు, జరిగింది అనేది ప్రజల దృష్టికి పోతుంది. ఆ ప్రజలను కన్ఫ్యూజ్ చేయడానికి ఇటువంటి కార్యక్రమాలు వాళ్ళు చెప్తున్నారు. ఇదంతా పెద్ద ఎఫెక్ట్ ఏం పడదు.
ఇప్పుడు కేసీఆర్ అంటే 2014లో సీఎం కేసీఆర్ అధికారంలోకి వచ్చినప్పుడు ఆ సకల జనుల సర్వే నిర్వహించిన పరిస్థితి. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అలాంటి సర్వే ఏమైనా నిర్వహించే అవకాశం ఉందంటారా?
ఆయన ఓట్ల గురించి ఇది చేసుకుండు, కానీ ఆ రిపోర్ట్ని ఎందుకు బయట పెట్టలేదు?
ఓకే,
10 సంవత్సరాలు అయిపోయింది. ఇవాళ అందరి దగ్గర డాటా ఉంది. 2011 సెన్సెస్ ఉంది, 2021 సెన్సెస్ చేస్తే డాటా వచ్చేస్తుంది. సెన్సెస్ ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి చేయాలి. ఇంకో ముందు అడుగు వేసి కేంద్ర ప్రభుత్వం చేస్తలేదు, నేనే ఇది చేస్తున్నానని చేసిండు. చేసిన తర్వాత దాని రికార్డు ఈయన దగ్గర పెట్టుకొని ఏ కులాలు ఎంతమంది ఉన్నారు, ఎవరు బిలో పవర్టీ లైన్లో ఉన్నారు, మళ్ళీ 10 సంవత్సరాలు నువ్వు చేసిన తర్వాత ఎంతమందికి నువ్వు సాయం చేయగలిగిన ఓన్లీ ఓట్ల రూపంగానే ఆ కుటుంబాలను చూసినావు తప్ప వాళ్ళ ఆర్థిక అభివృద్ధి జరగాలంటే నువ్వు ఏం పని చేసినావు? ఏం చేయకుండా రికార్డ్ నీ దగ్గర పెట్టుకొని నేను చేసిన సమగ్ర సర్వే రిపోర్ట్ చేసిన తర్వాత రిపోర్ట్లో ఎంతమంది బిలో పవర్టీ లైన్లు ఉన్నారు, ఎంతమంది ధనిక వర్గాలు ఉన్నారు, ఎంతమంది ఇది ఉన్నారు అనేది నువ్వు చేసినప్పుడు ఎంతమంది నువ్వు బిలో పవర్టీ లైన్కించి ఇది చేసినావు అనేది గిట్ట ఉండదు కదా. డాటా నీ దగ్గర పెట్టుకొని ఆయన చేసిండు, ఆయన పోటీగా మేము చేయాలని ఎక్కడ లేదు. ప్రజలకు ఎటువంటి వెసులుబాటు ఉంటుందో ప్రభుత్వం వాళ్ళ ఇంటికి పోయే ప్రభుత్వం ఇది. గడిల దగ్గర పోకుండా 10 సంవత్సరాలు అందులో ఏం చేస్తుంది ప్రగతి భవన్లో చూడకుండా ఇలా ప్రజాపాలన పెట్టినాము. మళ్ళీ రకరకాలుగా మంత్రులు కలుస్తుర్రు. ఇవాళ ముఖ్యమంత్రి చూడండి, ఇప్పుడే మీ ముంగట టీవీ చేసి చూసిన సిపిఎం బృందం పోయింది. అంతకుముందు ఎప్పుడన్నా పోయిరా? సిపిఎం వాళ్ళు దగ్గరనే ఉండే, సిపిఐ బృందం పోయింది. ఇప్పుడు సిపిఎం బృందం పోయి ముఖ్యమంత్రిని పోడు భూములు గిరిజనులకు పట్టాలు ఇవ్వాలనేది ఇట్లా డిమాండ్ పోతూనే ఉన్నాయి. ముఖ్యమంత్రి ఇంటుండు, మంత్రులు సంబంధిత మంత్రులకు ఆదేశాలు ఇస్తుండ్రు, సంబంధిత మంత్రులు ఫీల్డ్లో పోతుర్రు, రకరకాలుగా జరుగుతుంది. కానీ ఖాతా నంబర్ లేకుంటే మీరు ఎట్లా ఇస్తారు అనేది కన్విన్స్ చేసి కన్ఫ్యూజ్ చేస్తున్నారు.
కానీ మహాలక్ష్మి పథకం అనేది కాంగ్రెస్ పార్టీకి పెద్ద తలనొప్పిగా మారిందా అంటే ఏం చెప్తారు? ఎందుకనంటే మహాలక్ష్మి ఇప్పుడు వచ్చేది పండుగల సీజన్, సంక్రాంతి పండుగ ఇంకా 10 రోజుల్లో ఉన్న నేపథ్యంలో పురుషులకు బస్సులలో సీట్లు కేటాయిస్తలేరని చెప్పేసి బయట చర్చ నడుస్తున్న పరిస్థితి. నిజమే అంటారా? మీకు భారంగా మారిందా మహాలక్ష్మి పథకం?
మాకేం భారంగా మారలే.
ఓకే.
ఒకటికి 10 సార్లు ఆలోచన చేసి మేము ఇటువంటి పథకాలను పెట్టినాం, 6 పథకాలను. ఇవాళ మా ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ ఒక 200-300 బస్సులను సెక్రటరియట్ దగ్గర ఈ డేట్ల ఇవాళ కొత్త బస్సులను ఇనాగ్రేషన్ చేసి జెండా ఊపి ఇది చేసిండు. ఇంకా మేము బస్సులు కొనుక్కోవాలి, బస్సులను ఇది చేయాలి, ఎట్టి పరిస్థితులన్నా మేము చెప్పిన అన్ని హామీలు నిలబెట్టాలి అనే పద్ధతిలో మేము ఇది చేస్తున్నాం. పురుషులకు బస్సులు తక్కువైనాయి, మహిళలు ఎక్కువ ఎక్కుతున్నారు. నేను ఇవాళ ఒక బస్సు ఎక్కిన, నా కారు ఇడిచిపెట్టి బస్సులో ఎక్కిన. నేను ఎక్కడ ఏరియాకి ఇక్కడ వరకు నేను ఖైరతాబాద్ వరకు వచ్చిన. ఒక కూలి ఆమెకు అడిగిన, ఎక్కడ పోతున్నావమ్మా అంటే పంజగుట్ట అడ్డ మీద పోతున్నా బిడ్డ, నాకు రోజు 25 రూపాయలు బస్ కిరాయి ఉంటుండే, పోవడానికి 20 రూపాయలు, రావడానికి 20 రూపాయలు, ఇవాళ 50 రూపాయలు ముఖ్యమంత్రి గారు నన్ను ఇది చేసిర్రు, 30 రోజులకు నాకు 1500 రూపాయలు నాకు మిగులుతున్నాయి అనే పద్ధతిలో కూలీ దొరికితే దొరుకుతుంది, దొరకకపోతే దొరకదు. ఆ రోజు నా 50 రూపాయలు పోయినట్లే కదా. అటువంటిది ఇవాళ నాకు ఫ్రీ బస్సు ఉంటే ఆడ పోయి నేను గుర్తుంటున్నా, ఫ్రీగా ఎక్కుతున్నా, మళ్ళీ వస్తున్నా. ఒక పంజగుట్టకే నీకు నెలకు 15,000 అయితే నువ్వు ఇక్కడికించి ఎక్కడెక్కడన్నా పోతావు, ఊరికి పోతావు. ఇలా ఒక టికెట్ 300-400 రూపాయల కంటే దూరం ఉన్న టికెట్లు ఉన్నాయి. అటువంటిది అన్ని జాగాలు ఇది ఇస్తున్నారు. ఎక్కడ మేము ఇది అయితలేము కదా.
మాకు ఇది భారం పడుతుంది, మేము రద్దు చేస్తామని ఎక్కడ చెప్పాం కదా. మేము ఏదైతే ఇచ్చినామో కాంగ్రెస్ పార్టీ ఒకటికి 100 సార్లు ఆలోచన చేస్తుంది.
కానీ Rythu Bandhu ఎక్కడ, రుణమాఫీ ఎక్కడ అంటే ఏం చెప్తారు? cm revanth reddy తమ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఫస్ట్ అంటే కేబినెట్ మీటింగ్ లోనే Rythu Bandhu ఇస్తామని చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు దాకా Rythu Bandhu లేదు, రుణమాఫీ లేదని బీఆర్ఎస్ నాయకులు ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరుగుతున్నది.
వాళ్ళు 10 సంవత్సరాల్లో చాలా చెప్పారు, రకరకాలుగా చెప్పారు, ఎన్నో వాగ్దానాలు చేసారు, అనేక మంది ఇది చేస్తూ వచ్చారు. కానీ ఇప్పుడు వచ్చి 20 రోజులు కాలేదు ప్రభుత్వము. మరి రుణమాఫీ ఏమైంది? మీరు ఫస్ట్ క్యాబినెట్లో పెడతామన్నారు, పెడుతున్నాం, ఒక్కొక్కటి చేస్తున్నాం, ఒకటి చేస్తున్నాం. మ్యారేజ్ కాగానే తెల్లారి కొడుకు పుడతాడా? వీళ్ళు చెప్పేది ఏం చెప్తారంటే, మేము 10 సంవత్సరాలు మీకు చేత కాలేదు, అందు గురించే ప్రజలు మీకు పంపించేసారు బయటికి. ఇవాళ 20 రోజులైంది ముఖ్యమంత్రి వచ్చి, రాత్రి పగలు 18 గంటలు పనిచేస్తారు, క్యాబినెట్ మొత్తం కూడుతుంది, అధికారులతోటి పని చేపిస్తారు, ప్రజల వద్ద ఈ అధికారులను పంపిస్తుర్రు. ఈ 10 సంవత్సరాలలో ఏముండే? ఏ అధికారి ఎక్కడ పనిచేస్తుండు, ఏ ఐఏఎస్ ఆఫీసర్ ఎక్కడున్నాడు, ఏ కలెక్టర్ ఎక్కడున్నాడు, కలెక్టర్లను కాలు మొక్కించుకున్న రోజులను మనం చూసినాం. ఇలా కలెక్టర్ దర్జాగా ముఖ్యమంత్రి పక్కకు నిలబడి కాలర్ ఎగిరించి నేను పనిచేసే సత్తా ఉంది, పని చేసేటోళ్లకు అత్తుకుంటాం, మా గుండెకు అత్తుకుంటాం. అయినా ఐఏఎస్ కానివ్వండి, క్లాస్ 4 ఎంప్లాయీ కానివ్వండి, ఎవరైతే అవినీతి చేస్తుండో, ఎవరైతే పని చేయడో, ఎవరైతే ఇది చేస్తారో వాళ్ళని తప్పకుండా వాళ్ళ మీద ఇది చేస్తామనేది ముఖ్యమంత్రి ఇండైరెక్ట్గా చెప్పడం జరుగుతుంది.